నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మహిళలపై అసెంబ్లీ లోపల బయట ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే వారిని రాజకీయంగా శాశ్వతంగా తొలగించాలని ప్రభుత్వ విప్ పాతంశెట్టి గణబాబు డిమాండ్ చేశారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని గోపాలపట్నంలో మెప్మా రిసోర్స్ పర్సన్స్ కు ట్యాబ్లు అందజేసిన గణబాబు అనంతరం మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీకి వెళ్లే కొంతమంది వాడుతున్న భాష తనను బాధిస్తోందని, పైశాచిక ఆనందం కోసం, బ్రేకింగ్ల కోసం ఇలాంటి దుర్మార్గ పదాలు వాడటం నీచాతి నీచమన్నారు.
మొన్న ఒక మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అసలు ఆ పదాలు ఒక నా శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు వారి భర్తను ఉద్దేశించి కానీ వారిని ఉద్దేశించి కానీ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దారుణాతి దారుణం. రాజకీయ వ్యవస్థకే ఒక కళంకం. మేము ఇప్పటికీ అంటుంటాం, అసెంబ్లీకి వెళ్తే ఉండే విద్యార్థులు లేకపోతే చదువుకున్న వాళ్ళు లేకపోతే ఇతరత్ర పిల్లలు అసెంబ్లీలో జరిగే చర్చ కానీ ఆ తిట్లు కానీ గతంలో ఆ బూతులు కానీ ఇదేదో ఒక కౌరవ సభ అనేటువంటి తలపించే విధంగా ఆ మాటలు విన్నాక అసెంబ్లీపై ఉన్నటువంటి గౌరవాలు పోయినాయి. మరలా అది గౌరవ సభ చెయ్యాలనేటువంటి తలంపుతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ప్రజలు అది చూశారు కాబట్టి పెద్ద ఎత్తున పట్టం కట్టి ఆ బూతులు మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎక్కడ పెట్టారో మీ అందరూ చూశారు. ఇంకా తీరు మార్చుకోక ఒక మహిళ పైన అంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు, అన్యాయమైనటువంటి వ్యాఖ్యలు ఒక శాసనసభ్యురాలని నేను చూడకుండా, మీరు కూడా ఒకసారి శాసనసభలో అడుగుపెట్టినటువంటి వ్యక్తిగా మీరు ప్రజలకి ఏ రకమైనటువంటి సంకేతం ఇస్తారు? మనం స్పష్టంగా నోరుంది కదా అని ఏ రకంగా పడితే ఆ రకంగా మాట్లాడితే ఇది ఎవరి వాళ్ళ మనోభావాలు ఏ రకంగా ఉంటాయి? మీ పైశాచిక ఆనందం కోసం ఇలాంటి ప్రకటనలు చేయడం కానీ అట్లాంటి పత్రికల్లో ఎక్కువగా ఈ బ్రేకింగ్ న్యూస్ కోసం ఆరాటపడుతున్నట్టు కనబడుతుంది. కానీ అందులో ఉండేటువంటి మీరు వాడిన భాష, మీరు చెప్పే మాట టోటల్ సభ్య సమాజంతో పాటు మహిళా లోకాన్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడిన మాటలు చాలా దారుణం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.